హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబా గారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక ఈరోజు వీడియోలో సాయిబాబా పిలుపు ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, మరో ఆలోచన లేకుండా క్షణం కూడా ఆలోచించకుండా ఈశ్వరుని తాకు తల్లి, నిర్లక్ష్యం అనేది చెయ్యకు. ఖచ్చితంగా నువ్వు ఈ వీడియోలో నాకు శుభవార్తను తప్పకుండా వింటావు. నా పాటపై పూర్తిగా నమ్మకం ఉంటేనే విను అని సా బాబా గారు అయితే ఈ సందేశం ద్వారా కొన్ని విషయాలు అయితే చెప్పాలనుకుంటున్నారన్నమాట. బాబా గారు ఇలా చెప్తున్నారో బాబా గారి మాటల్లో తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే బాబా గారిపై పూర్తి నమ్మకంతో ఈ సందేశాన్ని మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ సపోర్ట్ చేయండి. బాబా గారి సందేశం విందామా మరి? బిడ్డ శివయ్యను నువ్వు తాకావు కదా తల్లి, ఇప్పటి నుంచి నీకు ఈశ్వరి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఎన్నో కష్టాలను చవి చూసిన నీ జీవితంలో ఇకపై సంతోషాలు మాత్రమే పొంగి పొర్లులాగా శివయ్య అనుగ్రహం నీపై ఉంటుంది. కానీ నీలో ఒక చిన్న లోపం ఉంది. ఆ లోపాన్ని గనక నువ్వు తొలుచుకుంటే, అంటే ఆ లోపాన్ని గనక నువ్వు తొలగించుకుంటే నువ్వు నీ జీవితంలో ఉన్నత శిఖరాలను అందుకోగలవు. నీలో ఉన్న ఆ చిన్న లోపం నిన్ను ప్రతి పనిలోనూ కూడా వెనక్కి లాగేలాగా చేస్తుంది. అదేమిటో కానీ సరిదిద్దుకోలేనటువంటి విధంగా నువ్వు ఎక్కువగా భయపడుతున్నావు. అదేమి కూడా సరిదిద్దుకోలేనంత లోపమేమి కాదు, చాలా చిన్న లోపమే అని చెప్తున్నాను కదా. నువ్వు పట్టుదలతో కూడి చేస్తే కానీ అది కొద్ది రోజుల్లోనే బయటకు పంపించవచ్చు. ప్రతి మనిషికి పట్టుదల అనేది చాలా అవసరం. ఏ పనిని చేయాలనుకున్నా కూడా, ఏ పనిని నువ్వు మొదలు పెట్టాలనుకున్నా కూడా నీలో పట్టుదల అనేది చాలా ఎక్కువగా ఉండాలి. నీలో చాలా శక్తి ఉంది, నువ్వు అసలు ఆ శక్తిని గ్రహించలేకపోతున్నావు. బాగా కృషి కలిగినటువంటి ఒక సముద్రుడని కూడా నువ్వు నువ్వు బాగా తెలుసుకో. ఒక్క నిమిషం మాత్రం గుర్తుపెట్టుకో. నీ యొక్క లోపం అనేది నీ ఎదుగుదలను ఆపివేస్తుంది. మరి నువ్వు అడగవచ్చు, బాబా నాలో ఉన్నటువంటి లోపం గురించి మీకు తెలుసు కదా, మీకు తెలిసినప్పుడు సరే మీరు నయం చేయవచ్చు కదా, నిజమే అని ఎటువంటి లోపం తెలుసా? భౌతికంగా కనిపించేటువంటి ఎటువంటి లోపమైనా సరే వీళ్ళంతా తేలికగా తీసేయచ్చు, లేదంటే కనీసం చేయవచ్చు. నాకు తప్పకుండా అవకాశం ఉంది. నీలో ఉన్నటువంటి లోపం ఏమిటో తెలుసా? మానసికమైనటువంటి లోపం. దానిని సరిచేసుకునేందుకు నేను సిద్ధపడుతూనే ఉన్నాను సరిచేసేందుకు. కానీ నీ సహకారం కూడా నాకు కావాలి కదమ్మా. ఎందుకంటే నేను నీ నుంచి ఈ బాధల నుంచి నిన్ను ఎలా బయట పడవేయాలని మాత్రమే మంచి మంచి సూచనలు నేను నీకు అందిస్తూ ఉంటాను. వాటిని నువ్వు స్వీకరించి పట్టుదల, నమ్మకం ఈ రెండింటిని ఉంచితే కనుక అప్పుడు నువ్వు వీటి నుంచి బయటపడగలుగుతావు. మిగిలినటువంటి విషయాలన్నింటినీ కూడా నేను చూసుకుంటాను కదా. నీలో ఉన్న లోపం అనుమానం. అది ఎవరి మీద కాదు, నీ మీద నీకే అనుమానం. నువ్వు ఏది అనుకున్నా చేయలేనేమో అని అనుమానం. ఏది కూడా చదువుకున్నా కూడా నేను ఉద్యోగాన్ని సాధించలేనేమో అనుమానం. ఏ వ్యాపారం మొదలుపెట్టినా ముందుగానే ఆలోచిస్తావు, అందులోని విజయాన్ని సాధించలేనేమోనని, నాకు మంచి లాభాలు రావేమోనని అనుకుంటూ ఉంటావు. అలా అనుకుంటూనే ప్రతి పనిని నువ్వు ప్రారంభిస్తావు. ఆ పనులు అపజయం పొందుతావు. నీ మనసులో ఏ రకమైనటువంటి ఆలోచన కలిగి ఉంటే ఆ రకంగా జరుగుతుందని గుర్తుపెట్టుకో. నువ్వు ఏది ఊహించినా అంత మంచే జరిగేలా చెప్పుకో, అనుకున్నట్టుగా జరుగుతుంది. అసలు నీపై నీకు ఎందుకంత అపనమ్మకం అంటే నువ్వు నిద్ర లేచింది మొదలు అందరూ నిన్ను చూసి హేళన చేస్తున్నట్టుగా, లేదంటే నీ రూపురేఖలు కానీ నీ వేషధారణ కానీ చూసి నీతో నీ గురించి మాట్లాడుతున్నట్టుగా, నవ్వుకున్నట్టుగా, నిన్ను చూసి హేళన చేస్తున్నట్టుగా, అలాగే ఇవన్నీ కూడా కేవలం నువ్వు భ్రమపడుతున్నావు. అంతేకాని నీ పని నువ్వు మొదలు పెట్టకుండా వారెవరో నిన్ను ఎగతాళి చేస్తున్నారు, నిన్ను చూసి నవ్వుకుంటున్నారని నువ్వు భ్రమపడుతూ ఉంటే నువ్వు చేసిన పని మొదలు పెట్టకుండానే అది విజయవంతం అవుతుందని నీలో నువ్వు ఆలోచించుకుంటూ ఉన్నావు. నీ ఆలోచనలన్నీ కూడా వ్యతిరేకంగానే ఉంటున్నాయి. నీ మైండ్ మొత్తం నెగిటివిటీగా ఉంటుందని చెప్తున్నాను. అదే నేను మానసికంగా కృంగిపోయే విధానంగా చేస్తున్నాయి. ఇలా చూడు, నేను చెప్పేది జాగ్రత్తగా విను, పాటించు. నువ్వు ఎంత మారిపోవాల్సి వస్తుందో నువ్వే చూస్తావు. ప్రతిరోజు కూడా నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకునేందుకు ప్రయత్నం చేయి. ఎందుకంటే నీ మనస్సుని ఎప్పుడైతే నువ్వు ప్రశాంతంగా ఉంచుకుంటావో నీ ఆలోచనలు కూడా ప్రశాంతంగా ఉంటాయి. కాబట్టి ఎప్పుడు కూడా నువ్వు ఉదయాన్నే లేచి ప్రశాంతంగా కూర్చొని ధ్యానం చేసుకుంటూ నీ ఇష్ట దైవాన్ని నామస్మరణ చేసుకుంటూ ఉండగలిగితే ఆ సమయం అనేది నీకు చాలా మంచిగా ఉంటుంది. నీ మనసు చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది. ఆలోచనలన్నీ కూడా శుభ్రపడతాయి. నీ మీద నీకు గట్టి నమ్మకం ఏర్పడుతుంది. అప్పుడు నువ్వు ఏ పని చేసినా విజయాన్ని సాధిస్తావు. నువ్వు ఇలా అలవాటు చేసుకుంటే నలుగురిలోనూ ఆకర్షణీయమైనటువంటి వ్యక్తిత్వంతో, గౌరవంతో ఉన్నటువంటి స్థితిలోకి నువ్వు నిలబడతావు. నువ్వు ప్రతిరోజు కూడా నా సచ్చరిత్రను పారాయణం చేస్తూ ఉండు.
ఈ పారాయణం ఎన్నో మార్పులలోకి కనిపిస్తుంది. నీకు ఎన్నో గుణపాఠాలు కూడా నేర్పుతాయి. విజయానికి మూలం పట్టుదల, నీ మీద నీకు నమ్మకం. ఇవి కనుక ఉంటే నీ జీవితంలో కూడా ఏది నిన్ను ఓడించలేదు. పట్టుదల, నమ్మకం నీకు రావాలి అంటే నేను చెప్పిన ఈ చిన్న కథను విను, ఖచ్చితంగా నీకు అర్థమవుతుంది. నేను ఈ కథను నీకు ఎందుకు చెప్తున్నాను అనేది ఖచ్చితంగా నువ్వు తెలుసుకో తల్లి. పూర్తిగా ఈ కథను విను. ఈ కథను వింటే కనుక నీకే అర్థమవుతుంది. ఇప్పుడు ఆ కథ ఏమిటి అంటే, ప్రతి మనిషికి పట్టుదల అనేది చాలా అవసరం. విజయాన్ని సాధించాలంటే పట్టుదల అవసరం కదా. ఒకసారి ఒక పెద్ద యుద్ధం జరిగిందంట ఉంటుంది. చిన్న సైన్యంతో ఒక రాజు, పెద్ద సైన్యంతో ఒక రాజు యుద్ధం చేశారు. ఎవరి శక్తి కొలది వారు బాగా పోట్లాడారు. ఎత్తులకు పై ఎత్తు వేసి ఎదుటి వాళ్ళను చిత్తు చేయాలని ఇద్దరు కూడా ప్రయత్నం చేశారు. కానీ పాపం చిన్న సైన్యం ఉన్న రాజు ఓడిపోయే పరిస్థితి వచ్చింది. ఆ రాజు ఎంతో బాధపడి అలసిపోతాడు. వంటి నిండా దెబ్బలతో అతనికి నిలబడే శక్తి కూడా లేకుండా పోయింది. ఇక తాను నెగ్గడం ఎటు కుదరలేదని తెలిసి ఆ రాజు మెల్లగా ప్రత్యేక దారిలో పారిపోయి దగ్గరలో ఉన్న ఒక గుహలో దాక్కున్నాడు. అక్కడ అతనికి ఒక షాపిడి కనిపించింది. అది క్రింద నుండి పైనున్న తన కూటికి చేరుకోవాలని ప్రయత్నం చేస్తుంది. కానీ అది కింద పడిపోతూనే ఉంది. ఒకసారి కాదు, ఎన్నోసార్లు, చాలాసార్లు కింద పడిపోతుంది. అయినా సరే అది తన ప్రయత్నం అనేది మానక ఒకసారి తన గూటికి చేరుకుంది. దాని పట్టుదల చూసిన రాజుకు జ్ఞానోదయమైంది. ఎన్ని కష్టాలు ఎదురైనా పట్టుదలతో కార్యాన్ని సాధించాలి అని నిర్ణయించుకుంటాడు. ఒకసారి ఈసారి తప్పక శత్రువులు ఓడించి తీరుతారని గట్టిగా నిర్ణయించుకోవాలి. మళ్ళీ ఆ పెద్ద రాజుతో యుద్ధం చేయడం మొదలుపెట్టాడు. సైనికులు తగిన శిక్షను ఇచ్చుట చేత వాళ్ళు సులభంగా శత్రువుని మట్టు కట్టించారు. మరి పెద్ద సైన్యం గల రాజే ఓడిపోతాడు. చిన్న రాజు విజేత అయ్యాడు. దీన్ని బట్టి ఏమర్థమైందంటే, ఎప్పటికైనా మనము పట్టుదలను చూసి ఇంకా ఇంకా సాధించాలనే విధంగా మనం పట్టుదలను ఏర్పాటు చేసుకోవచ్చు. ఎప్పటికైనా సరే మనం ఒకసారి విజయాన్ని సాధించలేదు అని అనుకుంటే ఆ పనిని మధ్యలోని ఆపివేయకూడదు. ఎన్నోసార్లు మరలా మరలా మనం ప్రయత్నం చేస్తూ ఉంటేనే మనం ఎప్పటికైనా విజయాన్ని సాధిస్తామని ఈ కథ ద్వారా నీకు నీతి అర్థమై ఉంటుంది కదా. జయం పొందాలి అంటే మళ్ళీ మళ్ళీ ప్రయత్నించాలి అనేది ఈ కథ ద్వారా మీరు తెలుసుకున్నారు. ఎప్పటికైనా సరే నీలో పట్టుదల ఉంటే కనుక నిన్ను ఎవ్వరు ఎప్పటికీ ఓడించలేరు. నువ్వు ఏ కావాలన్నా కూడా అది ఖచ్చితంగా సాధించగలవు. నీలో ముఖ్యమైనది పట్టుదల. ఆ పట్టుదలను నువ్వు నమ్ముకొని నువ్వు ఏ పనినైనా సరే మొదలుపెట్టు, ఖచ్చితంగా నీకు విజయం అనేది అందుతుంది. ఏది కూడా నిన్ను వదలదు, ఓడించలేదు. నీకు రావాలంటే నేను చెప్పిన విషయం శ్రద్ధగా పాటించు. నీలో ఓర్పు సహనం అనేది చాలా ముఖ్యం. కాబట్టి ఎప్పుడు కూడా సహనంతో ఉండాలన్నమాట. అలాంటప్పుడు ఎదుర్కోలేని ఎలాంటి కష్టమైనా సరే నువ్వు ఎదుర్కోగలవు. ఎందుకంటే అన్నిటికంటే కూడా శ్రీరామ అవతారమైనటువంటిది అవతారంలో పడినటువంటి కష్టాలు ఇవి ఎవరికి కూడా రాకూడదు. ఎన్నో అవమానాలు ఆయన చూసినట్లుగా ఎవరు చూసి ఉండరు. అయినప్పటికీ ఓర్పు సహనంతో ఆయన ప్రతి ఒక్కరికి కూడా ధర్మ మార్గం వైపు అడుగులు వేసేందుకు ప్రతి కష్టాన్ని కూడా గురించి వివరించి మరి చెప్పారు. కాబట్టి నీ మనసును నువ్వు ప్రశాంతంగా ఉంచుకోవాలి. నీకున్నటువంటి భారాన్నంతా కూడా తీర్చుకో. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా నీ దగ్గరికే ఉంటాను కాబట్టి నీతోనే ఉంటాను. నువ్వు మనస్ఫూర్తిగా నన్ను నమ్మినాడు నీకు ఎలాంటి మానసికమైనటువంటి బాధ కానీ లేదంటే అపనమ్మకం కానీ ఏర్పడవు. నీకు కలగ కలుగుతున్నటువంటి దుఃఖాన్ని బలవంతంగా ఏమీ నిలిపివేయాల్సిన అవసరం లేదు. అది నీలో ఉన్న ఉన్నంత వరకు నీకు ప్రశాంతత కూడా ఉంటుంది. నీ కష్టం, నీ బాధ, నీ కోరిక ఏవైనా సరే ఇప్పుడు నీతో ఉన్నాయి అంటే నాకు నీ బాధలన్నీ కూడా చెప్పుకున్నావు కదా. నీకు దుఃఖం వస్తే అణిచిపెట్టుకోవద్దు. మనసంతా ఖాళీ అయిపోయిందని మాత్రం గుర్తించ గుర్తించవద్దు. ఆ దుఃఖంలో నీకున్న ఎంత అవసరమైన బాధ కూడా కలిగినా దుఃఖించకూడదు. చీటికి మాటికి ఎప్పటికీ కూడా బాధపడకూడదు. నువ్వు భరించలేనటువంటి బాధ అయితేనే నీలో ఉందని ఒప్పుకుంటాను. కానీ నేను నీకు మంచి సలహాలు ఇస్తున్నాను కదా. నీలో ఉన్న ప్రేమ, దుఃఖం అన్నీ విడిచిపెట్టు. నీ మనసు తేలిక అయ్యేంత వరకు కూడా దుఃఖించు. ఆ ఈశ్వరుడి నామస్మరణ చేసుకుంటూ ఉండు. ఖచ్చితంగా నీ జీవితంలో ఎన్నో రకాల మంచి మార్పులను నువ్వు గమనిస్తావు. నీలో ఉండేటువంటి బాధనంతా కూడా వెళ్ళిపోతే మంచి మంచి ఆలోచనలు కూడా నీకు వస్తాయి. నీకు ఒకసారి దుఃఖించడం కూడా చాలా మంచిదే అవుతుంది. ఎందుకంటే నీ మనసులో ఉండేటువంటి ఆలోచనలు రకరకాల పరిస్థితులను బట్టి వస్తూ ఉంటాయి. ఆ ఆలోచనలన్నీ కూడా నీకు సమస్యలు తీసుకొచ్చేలా చేశాయి. నీకు అటువంటప్పుడు ఈ సమస్యను ఎలా పరిష్కరించుకోవాలనుకుంటున్నా అనుకున్నటువంటి ఆలోచన నీ వంత అవుతుంది. నువ్వు ఎప్పుడైనా బాధపడినప్పుడు మనసును ప్రశాంతంగా ఉంచుకొని ఒకసారి నువ్వు ఆలోచించాలి. నేను ఏ పనిని మొదలు పెడితే నాకు విజయం వస్తుందని, ఏ పనిని అపజయాలు కలుగుతాయని నువ్వు ఒకసారి ఆలోచించుకొని నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకొని నువ్వు నీ పనిని మొదలు పెట్టాలి. నీకున్నటువంటి కష్టాలను నువ్వు పనిని మొదలు పెట్టాలి. నీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగించుకోవడంలో నువ్వు ముందడుగు వేయగలుగుతావు. అయితే నీకు ఒక మరొక విషయం మరలా మరలా చెప్తున్నాను. ఎప్పుడు కూడా నీ బాబా నీ పక్కనే ఉన్నాడన్న విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో. ఎల్లవేళలా కూడా నిన్ను నా కంటికి రెప్పలా కాపాడుతూ ఉంటాననేది నువ్వు కోరుకున్నట్లుగా అన్నీ జరుగుతాయి. నీ జీవితంలో సుఖ సంతోషాలు వస్తాయి. నిన్ను పట్టి పీడిస్తున్న దుష్ట శక్తులన్నీ కూడా తప్పకుండా నీకు తొలగించేలాగా నేను చేస్తాను. నీ మనసును నువ్వు కష్టపెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండు. ఎప్పుడు కూడా నీకు ఎలాంటి సమస్య వచ్చినా సరే, నీ దగ్గరికి వచ్చినా లేదంటే ఏదైనా సమస్య వస్తుందనుకో, నీ ముందుగా తెలిసినా నువ్వు చేయవలసిన పని ఏంటంటే ధైర్యంగా నిలబడడం. ధైర్యంగా నమ్మకంగా ఉంటే కనుక ఎప్పుడు నువ్వు సురక్షితంగా ఉండేందుకు మొదటి మెట్టుగా నీ జీవితం అనేది ఏర్పడుతుంది. మనసు ఎంతో ఒత్తిడికి గురవుతుంది కదా. ముందు నేను చెప్పినటువంటి మాటలను ఆలకించు. తర్వాత నేను చెప్పినటువంటి మాటలను జాగ్రత్తగా పాటించి సంతోషంగా నీ జీవితం ఆనందమయమై చేసుకునేందుకు సిద్ధంగా ఉండు అని మనకు బాబాగారు అయితే ఈరోజు ఈ సందేశం ద్వారా మనకి ఒక చక్కటి సందేశం, కథను, మాటలను అయితే మనకు బాబాగారు మనం తీసుకొచ్చారండి. బాబాగారు మనం చెప్పిన ఈ కథలను పట్టుదలగా ఉంటే మనం ఏ పనినైనా మనం విజయం పొందవచ్చు, విజయాన్ని సాధించవచ్చు అనేది మీకు ఈ చిన్న సందేశం ద్వారా అర్థమైందని అనుకుంటున్నాను. మీ అందరికీ కనుక సందేశం నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మాకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి. సాయంత్రం సాయిబాబా పిలుపు ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరిని మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీర్వాదాలు తప్పకపై ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. శ్రద్ధా సబూరి. అందరు బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్.